నువ్వు వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకు, చలేస్తుందని హగ్గిస్తా అనుకోకు అస్సలు.
ఆ,
స్నేహంతో నేనే నిన్ను చూసి
అల్లరి గుసగుసలే నా చెవిలో వినిపించి
పడిపోతున్నా.
రెండు వస్తా.
నాలో నీకు నచ్చలేని క్వాలిటీ చెప్పు.
ఎలాగొస్తే ఏం చెప్తాను బాబు, ఏదో అయిపోతుంది అమ్మో.
సరే, నచ్చిన క్వాలిటీ. కానీ నాకన్నా మమ్మీ అంటే ఇష్టం, ఎందుకో తెలియదు.
మీ మమ్మీ కూడా నేను అంటే ఇష్టం కానీ చెప్పట్లేదు కానీ.
ఏ ఏం
అమ్మ దీని తస్తదీయ అత్త కాదురో, లేత లేడి బుల్లలాగా దూకుతోంది రో. హే!
నువ్వు లేకపోతే నేను అస్సలు ఉండలేను. Hey guys, welcome back to the channel Kaveri official. So చూసారు కదా, నేను చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట. సో నా అవుట్ఫిట్ అయితే ఎలా ఉంది గాయస్? ఆసియా ఖండంలో నీలాంటి పిల్లలే,
ఆసియా ఖండంలో నీలాంటి గుంటలేదే.
సో నేను ఇలాంటి కొత్త బట్టలు వేసినప్పుడు ఎక్కడికో హైప్ హైప్ వెళ్తాను అనమాట. ఈ అవుట్ఫిట్ ఎవరు కొనేసి ఇచ్చారు తెలుసా? NITHIN, నా బాయ్ ఫ్రెండ్ కొనేసి ఇచ్చాడు అనమాట. సో ఇప్పుడు సీజన్ అయితే చాలా కూల్గా ఉంది. ఆల్మోస్ట్ లవర్స్ అందరికీ ఏవో ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా, బయట పైన కూర్చొని మాట్లాడాలి అది ఇది అని. చూపించు, వర్షం పడుతుంది, క్లైమేట్ కూడా చాలా కూల్గా ఉంది. సో ఇది డార్క్ కాబట్టి ఇట్లా కనిపిస్తుంది, డే టైంలో అయితే చాలా అంటే చాలా బాగుంది. సో నాకు ఎందుకు ఇప్పుడు ఈ క్లైమేట్లోని మా వాటితో టైం స్పెండ్ చేయాలని చెప్పేసి అనుకుంటున్నా, ప్రేమగా మాట్లాడదాం అనుకుంటున్నా. ఎప్పుడు ఏపో ఊరికా అది ఇది అని చెప్పి గొడవ పడతాను. సో ఈ హ్యాపీ మూమెంట్లో, ఈ హ్యాపీ క్లైమేట్లో మా వాడితోని ముచ్చట్లాడాలని ఉంది. సో అన్ని పిలిపిస్తా, ఆగండి. పైన ఉన్నాడా నాన్న? నాన్న ఏ పైకి రా, ఏ పైకి రా నువ్వు.
నువ్వే పైకెక్కావు,
యాక్చువల్లీ ఇందాకలా బయటకు పోదామని చెప్పేసి నాకు మ్యాచింగ్ టీషర్ట్ వేయించాను, చూడండి.
నువ్వే ఒకదాని పైకెక్కు.
నాన్న చూడండి ఎంత క్యూట్ ఉన్నాం కదా ఇద్దరిమి, మ్యాచింగ్ మ్యాచింగ్.
బాగున్నావు తెలుసా? అలా అంటే చెట్టు ఎక్కేద్ది.
అంటే చెట్టు ఎక్కేయడానికి నువ్వు మాట్లాడుతున్నావా?
నీ దయ్యాలు పని, దయ్యాలు భయం కదా, ఎందుకు మధ్య ఎలాగొచ్చావు?
అంటే ఇక దెయ్యాలు ఉంటాయా? నాకు దెయ్యాలు ఉన్నా సరే ఈ మూమెంట్లో ఈ ఫీల్డ్లో నువ్వు ఉంటే చాలు. సారీ సారీ సారీ, అయ్యయ్యో తప్పు తప్పు పనులు. ఈ క్లైమేట్ అట్లుంది, నన్ను అట్లా చేస్తుంది నన్ను.
చలేసేస్తుందమ్మో.
నువ్వు వేరే ఎక్స్పెక్టేషన్స్ ఏం పెట్టుకోకు, చలేస్తుందని హగ్గిస్తా అనుకోకు అస్సలు. సో ఈ మా అవుట్ఫిట్ ఎట్లుందో చెప్పండి, మా జోడి కూడా ఎట్లుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అన్న నేనంటే ఎంత ఇష్టం నీకు?
ఇప్పుడు ఎందుకు పిలిచావు?
సరదా మాట్లాడదామని. క్లైమేట్ చూడు ఎంత బాగుందో. తిప్పు నన్ను,
ప్రైవసీయా?
పడిపోతున్నా.
గుండె వస్తా.
డాన్సర్గా నాన్న ఒక్క రొమాంటిక్ డాన్సర్ నాతో చేసినావా నువ్వు అసలు? నువ్వే సాంగ్ పై నువ్వే డాన్స్. రొమాంటిక్ అంటే ఏమైనా అంటే చాలు, ఇది తప్ప మీ మగాళ్ళకి ఏం రాదు.
అంతే కదా.
రొమాంటిక్గా డాన్స్ చేయండి నాన్న. పట్టుకో పట్టుకో. జలే జలే. సో నాకు ఈ క్లైమేట్ చాలా అంటే చాలా నచ్చింది. సో అందుకే నీతో టైం స్పెండ్ చేద్దామని చెప్పి పైకి పిలిచిన.
చల్లగాలి, ఫీలింగ్స్ వస్తున్నాయి.
ఫీలింగ్స్ నాన్న
గట్టిగా అరక, అందరూ వింటారు.
నేను అరుస్తా. సరే సారీ. నువ్వేంటి లాంగ్వేజ్ మార్చావు? పళ్ళు రాలు కొడతా. సరే కానీ
ఎవరు లేరే మేడపైన, ఎవరు లేరు.
ఛీ, ఇంత ఇంత వరస్ట్ ఇంత.
నిజానికి అలాగేం లేదు,
నాన్న నువ్వు ఇంట్రోవర్ట్ అని అన్నారు గాయస్ మీరు.
మంచి హగ్ కావాలంతే.
నేనేం ఇవ్వను. హగ్గు కావాలంటే నా చైనొక్కు.
అడిగాను, నీది ఒకటి పని పడింది మాకు, ఇస్తావు కదా?
అంటే నీ భార్యకు మాత్రం చేయవు కానీ అందరికి చేస్తావు, నీ చెల్లికి అందరికీనా? చైనొక్కు, నాకు ముద్దు కూడా వద్దు, చైనొక్కు.
వద్దు, ఫస్ట్ హగ్.
నాన్న అది స్నేహంతో నేనే సాంగ్లోనే స్టెప్ వేసినావు కదా, అది వేద్దాం రా.
ఇది బ్యాక్ సైడ్ నుంచి.
ఇటే వద్దాం.
స్నేహంతో నేనే నిన్ను చూసి
అల్లరి గుసగుసలే నా చెవిలో వినిపించి.
సాంగ్ నేను వేసుకున్నా. నాన్న నేను ఎంత మంచిగా రెడీ అయినా నీకోసం, నువ్వు నన్ను కనీసం పొగడట్లేదు. నీ కొత్త స్లిప్పర్స్ వేసినావు.
సూపర్ మాయా, నువ్వు సూపర్.
అంతా జుడియో మహిమ. కొనిచ్చినందుకు thank you నాన్న.
Thanks ఎందుకులే కానీ ఏదో ఒకటి.
సరే కానీ నాకు నాలో నీకు నచ్చలేని క్వాలిటీ ఏంటి?
నీలో నచ్చలేని క్వాలిటీయా? ఎందుకు నవ్వుకుంటారు?
చెప్పులు బాగున్నాయి, జుడియోలో కొన్నా. చెప్పు, నచ్చలేని క్వాలిటీ, నచ్చలేని క్వాలిటీ ఏంటి?
ఏం కాదు, అన్నీ బాగుంటాయి, అన్నీ బాగుంటాయి. చెప్పులు బాగున్నాయి, డ్రెస్ బాగుంది.
నచ్చలేని క్వాలిటీ చెప్పు నాన్న, నేను తెలుసుకోవాలిగా నాలో ఏమేమి ఇష్టమో, నాలో ఏమేమి ఇష్టం లేవో అన్నీ తెలుసుకోవాలి కదా.
చెప్పులు చూపిస్తున్నావు మరి, అదే మరి బెదిరించకూడదు.
చెప్పు చెప్పు.
అదే
ఆ బెదిరించలే, నువ్వు చిన్న బాబు కదా బెదిరిపోవడానికి.
దుండ్రత్తు ఎందుకు?
హలో, నేను క్యాట్ వాక్ కూడా చేస్తాను చూసావా ఈ హీల్స్ అని.
చిట్టి నడుమునే,
రౌడీ నాన్న సాంగ్ నాకు చాలా ఇష్టమే.
చిట్టి నడుమా,
డాన్స్ ఇదా.
చిట్టి నడుమునే,
చిట్టి నడుముని చూస్తున్నా.
చిట్టి నడుముని చూస్తున్నా, చిత్రహింసలు చస్తున్నా.
ఇది చిట్టి నడుము కాదనమాట.
అదొక
గాయస్ చూడండి, మంచిగా హెల్దీ ఫుడ్ తింటే, మంచిగా తింటే స్ట్రాంగ్గా ఉంటారా లేదా మన గర్ల్స్ అనేది.
ఎల్లే.
నేను ఎప్పుడు ఆకలేస్తే అప్పుడు తింటా, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తింటా. వీడు ఏమంటాడు, కడుపులో ఖాళీ ఉందా చెరువా అది ఇది అని అంటాడు.
నేను తింటాను.
అందుకే ఇట్లా తయారైనావు. సరేగా నచ్చిన క్వాలిటీ చెప్తావా చెప్పవా?
ఏం బాగుంటావు బొట్టు పెడితే.
ఒరే పిచ్చోడా, పిచ్చిన కొడుకు. వీడికి ఎలా హ్యాండిల్ చేయాలంటే దగ్గరకు రా. నాలో నీకు నచ్చలేని క్వాలిటీ చెప్పు.
ఎలాగొస్తే ఏం చెప్తాను బాబు, ఏదో అయిపోతుంది అమ్మో.
సరే నచ్చిన క్వాలిటీ చూసారు కదా, డార్క్ డార్క్ మొత్తం, డార్క్ మైండ్, డర్టీ మైండ్ మొత్తం.
ఈ వేళలో
కానీ నాకు డర్టీ మైండ్ ఉన్న వాళ్ళే ఇష్టం అనమాట. నాకు దొరకదు.
ఎందుకంటే
దానన్న అది కూడా చేద్దాం. ఇక్కడికి వచ్చి ఈ వేళలో నా ఇంత హాయి ఎందుకంటే ఏమిటంటే చిట్టె గుండె కూడా.
ఈ వేళలోన ఇంత హాయి ఎందుకంటే ఏమిటంటే చిట్టి గుండె కూడా తెలియదంది వింతగా.
ఈ సాంగ్స్ ఇవే పాడుకోవడం అయిపోతుంది. నా చెప్తా చెప్పవా?
ఏం చెప్పాలి?
నాలో నీకు నచ్చలేని క్వాలిటీ ఏంటి తెలుసుకోవాలని.
నీ కళ్ళు
నచ్చలేని క్వాలిటీ
నచ్చలేందా?
అందుకే మైండ్ ఎక్కడో పెట్టకూడదు, ఇక్కడ పెట్టాలి.
నువ్వు ఇచ్చే క్వాలిటీ ఏంటంటే గేరా, ఆ గేరే.
నువ్వు ఓకే, నాకు తెలుసు. నేను జస్ట్ ఏ పో అంటేనే సయ్య మండిపోద్ది వీడికి.
వీళ్ళ అమ్మకి దీనికి ఒకటే గేర్లే.
వీళ్ళ అమ్మకి గీనికి అన్నావు అనుకో, అర్థమైందా?
ఓకే, మా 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 అత్తమ్మ, మా అత్తమ్మ,
ఈడ నుంచి ఆడ ఊరికిచ్చుకొని కొడతా. రెస్పెక్ట్ అత్తమ్మ, సారీ. వీడియో చూస్తాను మా అమ్మ, సారీ చెప్పు.
అత్తమ్మ సారీ, క్షమించండి.
కానీ నాకన్నా మమ్మీ అంటే ఇష్టం, ఎందుకో తెలియదు.
మీ మమ్మీ కూడా నేను అంటే ఇష్టం కానీ చెప్పట్లేదు కానీ.
ఏ ఏం
అమ్మ దీని తస్తదీయ అత్త కాదురో, లేత లేడి బుల్లలాగా దూకుతోంది రో. హే!
సరే కానీ
అంతే కదా అత్తమ్మ, మనం మనం ఒకటి.
నచ్చిన క్వాలిటీ ఏంటి?
చూస్తున్నా, చూస్తుంది మళ్ళీ ఎందుకు
నేనేం చేయట్లేదు నాన్న.
చూసుకో, దగ్గరకు వస్తే ఏం చేస్తున్నా కూడా తెలియదు మరి.
చెప్పు, నచ్చిన క్వాలిటీ ఏంటి?
ఆ?
నచ్చిన క్వాలిటీ,
ఏం
నచ్చిన క్వాలిటీ అంటే నాలో ఏమి ఇష్టం?
మాటలా
మాటలు రావట్లేదు అంటే చూసారా? అందుకే ఇంత అందమైన అమ్మాయిని లవ్ చేయకూడదు. ఇంత అందమైన అమ్మాయిని లవ్ చేసేటప్పుడు మినిమం ఉండాలి, అర్థమవుతుందా? ఉంది కాబట్టి లవ్ చేసినారే. ఏడా
మెలకల్లే నచ్చని క్వాలిటీ.
నచ్చిన క్వాలిటీ అది ఏంటి? ఈడు ఇట్లా తయారైండు. నచ్చిన క్వాలిటీ అది నచ్చని క్వాలిటీ చెప్తావు.
నా దాంట్లో నచ్చలేనిది ఏంటి? నా దాంట్లో నచ్చలేనిది ఏంటి?
నచ్చలేంది అంటే పొగరు ఎక్కువ, కోపం. ఆ కోపం తగ్గించుకుంటే చాలా మంచిది.
ఆ కోపం ఎవరు తెప్పిస్తారు? నువ్వే కదా.
తెప్పిస్తాను నేను కోపం తెప్పించినా సరే, అమ్మాయికి కావాల్సింది ఏంటి? తన వాడు బ్రతిమాలాలి, బుజ్జగించాలి, అన్నీ ఉండాలి. రెడీ, 1 2 3 స్టార్ట్.
ఏమైంది?
నేను అలిగాను అన్న, సారీ.
ఏమైందమ్మా? ఏం కావాలి చెప్పు.
నాకేం వద్దు,
నేనే కావాలంట కదా.
నాకేం అవసరం లేదు.
ఇట్రా ఉమ్మ ఉమ్మ పెట్టు.
నువ్వు నాకు ఇస్తావు అమ్మ, నేను నీకు ఇయ్యాలమ్మా. నేను అలిగాను కాబట్టి నువ్వే ఇయ్యాలి.
నేను ఎన్ని ఉమ్మాలు ఇస్తాను నీకు తెలుసు కదా, రోజుకే సెకండ్కి ఒకసారి అడతాను. ఆ?
మా అమ్మ చూసిందా చీపురు కట్టు పట్టుకొని ఈడికి వస్తుంది హైదరాబాద్కి. నాకు నీలో నచ్చలేని క్వాలిటీ నీ కోపం.
నీలో నచ్చలేని
అంటే ఆ కోపంలో నువ్వేం డిసిషన్ తీసుకుంటావో, ఆ డిసిషన్కి నేనేం సైక్ అయిపోతానో, ఇద్దరం ఎక్కడ దూరం అయిపోతామా అని చిన్న బాధ ఉంటుంది అంతే. ఆ కోపం తగ్గించుకుంటే చాలా
కష్టం, అది చాలా కష్టం. ఇదిగో గొడవ వచ్చినా ఏదొచ్చినా మనం మనమే. తమ్ముడు తమ్ముడు, పేకటి పేకటే.
సరే నాన్న, సరే నాన్న. ఇలా చెప్పిన వాళ్ళు ఉండరంట, అందరూ అదే అంటున్నారు. నువ్వు ప్రూవ్ చెయ్యాలి.
నాకు అలా ఇలా సొల్లు పులిహార చెప్పడం రాదే.
నిజంగా వీడికి నిజం పులిహోర వేయడమే రాదు, డైరెక్ట్గా ఏదున్నా మాట్లాడుతుందో అది కూడా నచ్చిన క్వాలిటీ.
ఉమ్.
అండ్ ఇంకోటి ఏంటంటే ఒకప్పుడు నాకు ఈ అబ్బాయి పరిచయం లేనప్పుడు ఒకప్పుడు ఎలా ఉండేవాడు అంటే అలా ఉండేవాడు. నా దగ్గరికి వచ్చాక ఎంత టోటలీ అంటే 99% కాదు కదా, 99.9% మారాడు. అది నాకు చాలా నచ్చిన క్వాలిటీ. తనలో లేను కూడా నా కోసం అలవాటు చేసుకొని, అంటే నేను ఏమైనా కోపం పడినప్పుడు నన్ను ఎలా ఉంచాలి ఏంటి అన్నీ, అసలు అవన్నీ ఎప్పుడు చేయలేదు లైఫ్లో, ఎప్పుడు చేయలేదు. అండ్ ఇంట్లో ఎలా ఉండేవాడు అంటే ఒక రాజ్కుమార్లో ఉండేవాడు. నాతో ఇట్లా వచ్చి అలా అని నేను బాగా చూసుకోవట్లేదు అని కాదు, కొన్ని దగ్గర కొన్ని కావాలంటే కొన్ని అడ్జస్ట్ అవ్వాలి. కానీ నా కోసం చెప్పనియ్యో చాలా అడ్జస్ట్ అవుతాడు. నాకు నువ్వు లేకపోతే నేను అస్సలు ఉండలేను.
నేను ఉండలేను.
రొమాంటిక్గా చెప్తావేంట్రా, నేను ఇంత ఎమోషనల్గా చెప్తుంటే.
మరి ఒక పక్క చల్లగాలి, ఒక పక్క నువ్వు, ఒక పక్క నేను.
సరే సరే సరే, నాకు ఈ చల్లగాలి. సో ఇంకో ఇలానే మంచి మంచి వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మంచి మంచి వీడియోస్, మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.
కొంచెంసేపు ఉండు, కొంచెంసేపు కొంచెంసేపు.
అంతవరకు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe to Kaveri official.
నా.
Bye bye.
నేను పక్కా లోకల్, పక్కా లోకల్, నేను పక్కా లోకల్.